ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. మనము యెహోవా యొద్దకు మరలుదుము రండి. ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును. ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను బాగుచేయును. హోషేయ గ్రంథం ఆరవ అధ్యాయం ఒకటవ వచనం. స్వస్థపరచే ముందు గాయపరచడం ప్రభు పద్ధతి. ఇది ఆయన హృదయంలో నుండి వచ్చిన యథార్థమైన ప్రేమ. ఆయన స్వహస్తాలతో చేసిన ఖచ్చితమైన శస్త్రచికిత్సలో ఏ లోపం ఉండదు. ఆయన మనకు కట్టుకట్టే ముందు గాయం చేస్తాడు. అలా చేయకపోతే అది అసంపూర్ణమైనదిగా మిగిలిపోతుంది. సువార్తకు ముందు ధర్మశాస్త్రం వస్తుంది. సమృద్ధికి ముందు కొరత వస్తుంది. నిన్ను ఒప్పించి నలుగగొట్టే పరిశుద్ధాత్మ చేతిలో ఉన్నావా? మళ్ళీ మళ్ళీ నిన్ను భయపట్టే ధర్మశాస్త్రం అనే దాస్యపు ఆత్మకు లొంగిపోయావా? యేసు సువార్త నీ గాయాలు కట్టి నిన్ను బాగు చేస్తుంది. అయితే దాన్ని అందుకోబోయే ముందు నిన్ను సిద్ధపరిచే ముందస్తు ప్రక్రియగా నువ్వు నలగొట్టబడ్డావు. అది నీకు ప్రయోజనమే. నా ప్రియ హృదయమా, నిరాశపడకు. నీ కమిలిన దెబ్బలతోనూ రేగిన గాయాలతోనూ చీము కారుతున్న పుండ్లతోనూ ఉన్నపాటున ప్రభు దగ్గరకు రా. ఆయన మాత్రమే నిన్ను బాగు చేయగలడు. నిన్ను బాగు చేయడంలో ఆయనకు సంతోషం ఉంది. విరిగిన హృదయాలను బాగు చేయడమే మన ప్రభువు పని. ఎంతో ప్రశాంతంగా కూర్చుని శ్రద్ధగా ఆ పని చేస్తాడు. కాబట్టి దారి తప్పిపోయిన మనం ఇక ఎలాంటి ఆలస్యం చెయ్యకుండా వెంటనే మళ్ళీ మన ప్రభువు దగ్గరకు వెళ్ళిపోదాం. మన పచ్చి గాయాలను ఆయనకు చూపిద్దాం. ఆయన మాత్రమే చేయగల స్వస్థతా కార్యాన్ని పూర్తిగా చేయమని బ్రతిమాలుకుందాం. ఏ డాక్టర్ అయినా రోగికి సగం ఆపరేషన్ చేసి కుట్లు వేయకుండా రక్తం కారుతూ ఉన్న పరిస్థితుల్లో వదిలేస్తాడా? ప్రభువు మన పాత ఇంటిని నేలమట్టం చేసిన తరువాత అంతకంటే మంచి ఇంటిని కట్టకుండా ఉంటాడా? అసలే ఆందోళనతో దయనీయమైన పరిస్థితిలో ఉన్న మన బాధను కావాలని ప్రభువు అధికం చేస్తాడా? అలాంటి ఆలోచన మనకు దూరమగునుగాక.